పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నిక ఫలితంపై వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ పరోక్షంగా స్పందించారు. ఎక్స్ వేదికగా చేసిన పోస్ట్లో ఆయన అధర్మం ఎంత బలంగా ఉన్నా అది తాత్కాలికం, ధర్మం ఎంత నెమ్మదిగా ముందుకెళ్లినా అది శాశ్వతం, శ్రీకృష్ణుని జీవితం దీనికి నిదర్శనం అంటూ వ్యాఖ్యానించారు. అదే పోస్ట్లో ఈ కృష్ణాష్టమి మీ జీవితాల్లో శాంతి, ప్రేమ, విజయం నింపాలని కోరుకుంటున్నాను, అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలను తెలిపారు. ఈ ట్వీట్ ప్రస్తుతం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారింది. పులివెందుల ఫలితాలను దృష్టిలో పెట్టుకుని జగన్ ఇలా స్పందించారని జోరుగా ప్రచారం నడుస్తోంది. పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధించింది. పులివెందులలో టీడీపీ అభ్యర్థి మారెడ్డి లతారెడ్డి ఆరు వేల ముప్పై ఐదు ఓట్ల మెజారిటీతో గెలుపొందారు. వైసీపీ అభ్యర్థి హేమంత్ రెడ్డి డిపాజిట్ కూడా కోల్పోవడం సంచలనంగా మారింది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత పులివెందులలో వైఎస్ఆర్ కుటుంబం ప్రాబల్యాన్ని ఛేదించి టీడీపీ చరిత్ర సృష్టించింది. ఇక ఒంటిమిట్టలో టీడీపీ అభ్యర్థి ముద్దు కృష్ణారెడ్డి విజయం సాధించారు. అయితే ఈ ఫలితాలను వైసీపీ తీవ్రంగా ఖండించింది. ఎన్నికల్లో రిగ్గింగ్, దౌర్జన్యాలు జరిగాయని, టీడీపీ ఓటర్లను తరలించిందని ఆరోపించింది. కొన్ని పోలింగ్ బూత్లలో రీపోలింగ్ జరగాలని కూడా వైసీపీ డిమాండ్ చేస్తోంది.